New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
Welcome to Kiran TV. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న OG pre release function నిన్న అద్భుతంగా జరిగింది. అయితే నిన్న OG రిలీజ్లో చాలా హైలైట్స్ జరిగాయి. ఒకటి, పవన్ కళ్యాణ్ గారు కత్తితో ఎంటర్ కావడం అనేది అభిమానులను ముఖ్యంగా బాగా ఉర్రూ తొలగించింది. దీంతో పాటు ఇంకొక మెయిన్ విషయం మాట్లాడుకోవాలండి, అభిమానులకు పవన్ కళ్యాణ్ గారికి ఎంత కనెక్షన్ ఉంటుందంటే, నిన్న భారీ వర్షం కురిసింది. అంత భారీ వర్షంలో ఒక్కరు కూడా వెళ్ళలేదండి. చెట్టుకోరు పుట్టుకోరు వర్షం వస్తే పరిగెత్తిపోతారు, అమ్మ వర్షం వస్తుంది, హైదరాబాద్ అదే ఎల్బీ స్టేడియం లాంటి దాంట్లో. కానీ పవన్ కళ్యాణ్ పవర్ అదే అండి, ఆయనకు ఫ్యాన్స్కు ఉన్న అనుబంధం అదే. ఒక్కరు కదలలేదు, స్టేడియంలో అలాగే ఉన్నారు. ఇంత ప్రీ రిలీజ్ ఫంక్షన్లో హైలైట్స్ ఏంటి కనుక్కుందాం. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు వాళ్ళని ఉద్దేశించి అనేది మనతో పాటు ఎస్పీ పవన్ గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నిన్న OG బోరుని వర్షంలో కూడా పవన్ కళ్యాణ్ గారు రంజింపజేశాడు. నేను డిప్యూటీ సీఎం అనేది కూడా మర్చిపోయి వచ్చాను ఇక్కడికి అన్నారు సార్, దాని గురించి చెప్పండి.
ఫస్ట్ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏ ఆంధీ పవన్ నహి హే ఏ ఆంధీ హే అంటారు కదా, అలాగే ఆ ఆంధీ, ఆ తుఫాన్ని పవన్ కళ్యాణ్ గారు మోసుకొచ్చారు.
అవును
ప్రీ రిలీజ్కి నిజంగానే అదొక పూల వర్షంలాగా అనిపించింది అభిమానులకి. బ్రహ్మాండంగా జరగాల్సిన ఈవెంట్ మధ్యలో ఆగిపోయినా సరే they are very happy because తుఫాన్ అన్న మాట సార్థకం చేశారనిపించింది నాకైతే.
అవును
అంటే ఒక బజ్ క్రియేట్ అవడానికి ముందు, అంటే సినిమా ఎలాగో రిలీజ్ అవుతుంది, రిలీజ్ అవ్వకపోయే ముందు ఈ తుఫాన్ రావడం ఒక అద్భుతమైన ఒక పైనుండి ఒక వరాలు గులిపించినట్టుగా అయింది.
అవును
అభిమానులకి మాత్రం ముఖ్యంగా చాలా పెద్ద ఫీస్ట్ అని చెప్పాలి. After long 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 time pre release function అంత అద్భుతంగా ఆయన మాట్లాడటం, అందుకనే ఇదంతా ఊహించి అనుకుంటా ఫస్టే ఆయన వెళ్ళి మైక్ తీసేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు.
అవును
మేబీ అసలు ఫస్ట్ ఎవ్వరు ఎన్ని మాట్లాడినా కూడా ఆయన మాట్లాడకపోతే అదో లోటుగా ఉంటుంది. ఒకవేళ బాగా హెవీ రెయిన్ వచ్చింది అనుకోండి, ఈయన మాట్లాడలేకపోయారు అనుకోండి, అభిమానులు అందరూ డిసప్పాయింట్ అయిపోతారు. అది ఎంత చాలా క్విక్ డెసిషను, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఆయన మైక్ తీసుకుని మాట్లాడడం, ఆ మైక్ లోపల కొన్ని విషయాలు కూడా మనం మాట్లాడదాం. ఇది నిజంగా అభిమానులకి చాలా కిక్ ఇచ్చే అంశాలు. ఆయన మాట్లాడిన ప్రతి ఒక్క మాటలో ఇన్డెప్త్ చాలా అనిపించింది. అలాగే అందరినీ చాలా హ్యాపీగా చెయ్యాలనిపించింది అనుకుంటా. ఫ్యాన్స్ని కూడా ఆయన బాగా అలరించారు నిన్న.
అవును అవును
ఆయన ఫుల్ జోష్లో ఉన్నారనిపించింది, ఎప్పుడూ లేనంత ఎనర్జీతోటి ఉన్నారనిపించింది నాకైతే
అవును అవును నిజంగా ఎనర్జీగా ఉన్నారు because of fans కోసం సార్.
ఫ్యాన్స్ కోసం. ఇక ఫస్ట్ ఆయన మాట్లాడింది జల్సా నాకు చాలా చాలా మోస్ట్ ఫేవరెట్ మూవీ అండి. ఆ ఫేవరెట్ మూవీ లోపల ఒక డైలాగ్ కూడా ఇప్పటికీ హాంటింగ్ డైలాగ్ ఇది. ఏది కష్టపడిందే కాళ్ళు చేతులు విరక్కొట్టుకుందే కంచంలోకి అన్నం కూడా రాదు.
రాదు.
సంజయ్ సాహుకి ఇక పెళ్ళాం రావాలంటే ఎంత ఇది చేయాలని ఒక డైలాగ్ ఉంటుంది త్రివిక్రమ్ గారు రాసింది. నిన్న ఆయన అదే ప్రస్తావించి, నాకు ఏది అంత తొందరగా రాదు, నిజ జీవితంలో కూడా అంత తొందరగా కష్టపడింది ఏమి రాదు.
అవును, నిజ జీవితంలో కూడా
అయినా తుఫాన్ వస్తుంది, తుఫాన్ మననేం చేస్తుంది, మనల్ని ఏం ఆపుతాడు, మనల్ని ఎవడు ఆపుతాడు రా అన్నట్టుగా ఆయన మాట్లాడేది.
అన్నాడు. అంటే ఫ్యాన్స్కు మనకు ఉన్న బంధాన్ని తుఫాన్ ఆపలేదు, ఏదో ఆపలేదు అని మీనింగ్ చెప్పాడు ఆయన.
బంధం ఏది ఆపలేదండి. అదొకటి. ఆయన జపనీస్ డైలాగ్ మీరు కూడా వినే ఉంటారు.
ఎక్సలెంట్ సార్, ఎక్సలెంట్. అసలు అది చదివి వినిపించడం వేరు, డైలాగ్ రూపంలో షౌటింగ్ చేస్తూ చెప్పాడు చూసారు తలబడకుండా, అది గ్రేట్.
షౌట్ చేసి
మొబైల్ చూస్తూ దానికి రిథమిక్ యాడ్ చేశాడు ఆ లాంగ్వేజ్కి, అది బ్యూటీ.
కదా, అదే
పవన్ కళ్యాణ్కున్న మెమరీ పవర్కి గ్రేట్ ఎగ్జాంపుల్ సార్ అది.
గ్రేట్ ఎగ్జాంపుల్. అదే అనిపించింది. ఓమే ఓ ఓమి అని స్టార్ట్ అయ్యి, అంటే ఎక్కడో ఉన్నావు ఆకాశంలో.
ఆ డైలాగ్ ఎవరు చెప్పినా అందం వచ్చిండేది కాదు సార్, ఆయన చెప్పాడు కాబట్టి ఆ బ్యూటీ వచ్చింది.
అవును అవును. అందులోనూ ఇమ్రాన్ హష్మి గారి గురించి చెప్తూ ఆయన ఎంత మోడెస్టీగా ఝలక్ దిక్లా ఆ సాంగ్కి చేసిన ఇమ్రాన్ హష్మి గారితో చేయడం నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. I'm very happy, I'm very glad అన్నట్టుగా ఆయన చెప్తుంటే, ఎంత అందనంత ఎత్తుగా ఉన్నది విలన్ కాదు, అందనంత ఎత్తుగా ఉన్నది పవన్ కళ్యాణ్ గారు. అంత అందనంత ఎత్తులో ఉండి కూడా ఆయన డౌన్ టు ఎర్త్ లాగా మిగిలిన వాడు శ్రేయారెడ్డి గారిని కానీ, అలాగే ఇమ్రాన్ హష్మీని, ప్రియాంక అరుల్ మోహన్, వీళ్ళని అందరినీ చాలా చక్కగా ఆయన అప్లాస్ చేస్తూ, అంతకన్నా ముఖ్యంగా నేను కాదు ఈ సినిమాలో స్టార్ని, తమన్ అండ్ సుజీత్ వీళ్ళిద్దరే స్టార్స్ అని చెప్పడం. సుజీత్ గురించి చెప్పిన వర్డ్ కూడా జానీ సినిమాలో ఆయన మొత్తం కట్టుకుని తిరిగాడంట.
అవును,
అలాంటి వ్యక్తి నెల రోజులు తిట్టి తీయించేసిందంట.
వాళ్ళ మదర్ నెల రోజులు కట్టి వాళ్ళ అమ్మ తిట్టి తీయించేసింది.
ఇంత పిచ్చి ఉంటుంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ తీసుకొచ్చి పరిచయం చేశాడు, సూపర్ డైరెక్టర్ అది ఇది అని చెప్పి.
అవును అవును
ఈ సూపర్ డైరెక్టర్కి మాత్రమే కాదు, ఇతని దగ్గర ఒక సూపర్ టీం కూడా ఉంది అని ఒక మాట అన్నాడు.
అవును అవును,
ఆ అన్న మాట చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అదేంటంటే, నేను ఒకవేళ ఇందులో కనుక రాజకీయాల్లో ఇంత మంచి టీం నా దగ్గర ఉండుండి, నేను సినిమాలు నేను డైరెక్షన్ చేసేటప్పుడు ఉండుంటే, నేను మేబీ సినిమాల్లోకి రాజకీయాల్లోకి రాకపోయేవాడినేమో, సినిమాల్లోనే ఉండేవాడినేమో అన్నాడు.
వచ్చేవాని కాదేమో అన్నాడు.
అంటే ఈ విషయం మనం చిరంజీవి గారు కూడా చాలాసార్లు ఆన్ స్టేజ్ రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళా కంబ్యాక్ వచ్చిన తర్వాత చాలాసార్లు అన్నారు. శంకర్ దాదా అయిపోయిన తర్వాత, జిందాబాద్ అయిపోయిన తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు. ఖైదీ నెంబర్ 150 వచ్చిన తర్వాత ఇది కదా నా స్టేజు, మీరు కదా నా వాళ్ళు, తిరిగి వచ్చినట్టుంది.
మా ఇంటికి తిరిగి వచ్చినట్లుంది అన్నాడు.
ఎంతసేపు అక్కడ పాలిటిక్స్, ఎవడో ఒకడికి మనం సమాధానం చెప్పటం, ఆ రాజకీయాలు, ఆ రొచ్చు రొంప అని ఆయన మాట్లాడాడు.
సెన్సిటివ్ అయింది సార్,
అయా ఎందుకో నాకు అదే అనిపించింది, ఆయన రాజకీయాల్లోనూ ఉండాలి, వదిలేయమని చెప్పరు ఎవరు. ఆయనకి రాజకీయంగా ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది పవన్ కళ్యాణ్ గారికి. మొన్న కోర్టు తీర్పు కూడా వచ్చింది, ఎందుకు మీరు అంత రచ్చ చేస్తారు, ఆయనది పర్సనల్, ఆయన షూటింగ్ చేసుకుంటే మీకు వచ్చిన నష్టం ఏంటి, ఇలాంటివి తీసుకురాకండి అని చెప్పి హైకోర్టు అక్షింతలేసింది, బుద్ధి చెప్పింది.
వాడికి బుద్ధి చెప్పింది.
ఎవడైతే వేశాడో రిట్ వేసాడో.
సో ఈ టైంలో ఈయన ఇప్పుడు ఇలా చెప్పడం, ఆయన ఒక కత్తి కూడా తీసుకుని ఆయన ఫుల్ జోష్లో ఉండడం ఎంత సంతోషం అనిపించిందంటే, ఎస్ ఇది కదా ఈయన అరా, ఇది కదా ఈయన ప్లేస్, ఇది కదా ఈయన లొకేషన్, ఇది కదా ఈయన ఇంతమంది అభిమానుల్ని వదులుకోవాలని ఎవరికీ ఉండదు.
ప్లేస్. అవును
మళ్ళీ ఇంకొక డైలాగ్ కూడా అన్నారు, అసలు నాకు ఎనర్జీ ఇచ్చిందే మీరు, రాజకీయాల్లోకి వెళ్ళడానికి ప్లాట్ఫామే సినిమా అని మళ్ళీ ఆయన అనేసరికి నాకు ఇన్డెప్త్ అనాలిసిస్ చేస్తే నాకేమనిపించిందంటే, no, he is not going to move anywhere.
అవును అవును
ఆయన అక్కడా ఉంటారు, తెలుగు భాషలకి ఇక్కడ ఉంటారు, నో డౌట్ దానిలో అని నాకు పర్సనల్గా అనిపించింది.
అవును అవును.
కేవలం నా అభిప్రాయమే. I felt very happy that he is not going to leave the movies. అభిమానులందరికీ ఒక పండగ లాంటి వార్త, ఒక శుభవార్త అనుకోవచ్చు. మేబీ కొంత గ్యాప్ ఇవ్వచ్చేమో, 2-3 ఇయర్స్ రాకపోవచ్చేమో, మళ్ళా ఎలక్షన్స్, నెక్స్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడు బిజీ అవ్వచ్చేమో, కానీ డెఫినెట్గా మాత్రం ఆయన సినిమాలను వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఉండదు అని నాకు అనిపించింది మెయిన్గా.
అంటే ఇక్కడ ఒక చిన్న ఇది ఉంది సార్, ఫ్యాన్స్ అంటే ఆయన ఇప్పుడు రాజకీయ సేవ చేసుకుంటున్నాడు, కానీ ఫ్యాన్స్ ఇంకా ఆయన్ను ఫ్యాన్స్గా నుంచి కన్వర్ట్ కాలేదు. అక్కడికి రాజకీయాల్లోకి ఫ్యాన్స్ కన్వర్ట్ కాలేదు.
<laughs>
ఈయన అయ్యారు అవుతుంటాడు కానీ వీళ్ళు అవ్వట్లేదు.
Hard core fan, hard core fans అవలేకపోతున్నారు
అది ఆయనకుండే చిక్కు ఏంటంటే అక్కడికి వెళ్ళి ప్రజాసేవ చేయాలా, సినిమాలు చేయాలని ఆయన కన్ఫ్యూజన్ ఉంది.
ఖచ్చితంగా.
ఎందుకంటే ఎవరిని వదులుకుంటాడు, ఎవరిని వదులుకోలేడు. అది ఆ కన్ఫ్యూజన్ ఉండడం తప్పులేదు.
నిన్న ఆయన చెప్పింది కూడా మీరన్న పాయింటే ఏంటంటే, అసలు మీ వల్లే కదా నేను ఇంత దూరం వచ్చాను, మీ వల్లే కదా డిప్యూటీ సీఎం దాకా వెళ్ళగలిగాను, అలాంటిది మిమ్మల్ని ఎలా వదులుకుంటాను అన్నట్టుగా మాట్లాడడం, ఇంత మంచి టీం ఉంటే నేను రాజకీయాల్లోకి వెళ్ళేవాడిని కాదప్ప అని చెప్పి ఆయన స్టైల్లో ఆయన అంటాం.
అవునవును.
అది నిజంగా మేబీ నాకు తెలిసి అది ఆయన డెఫినెట్గా సినిమాలు అయితే వదులుకోరని అనిపించింది ఆ మాటల్లో అంతరార్థం.
వదులుకోరు.
ఎందుకంటే అంత అభిమాన సముద్రాన్ని ఎవరు వదులుకుంటారు సార్?
అవును, సినిమాలు చేస్తుండాలి సార్, పవన్ కళ్యాణ్ గారు చేస్తుండాలి.
అంత అభిమానులు మన pawan kalyan ఫ్యాన్స్ కూడా ఎలాంటి వాళ్ళు మీకు తెలుసు.
అవును.
ఒక పెద్ద మొన్న ఏఐలో చూశాను, గోల్డ్ సముద్రం ఇట్లా పెద్ద పెద్ద బిస్కెట్స్ అన్నీ ఆ సముద్రం లాగా ఇలా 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 లేయర్స్ లాగా వస్తుంటాయి. అంత అభిమానులు, అంత బంగారం లాంటి అభిమానులు కేవలం పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే ఉన్నారు.
నిన్న ప్రత్యక్ష ఎగ్జాంపుల్ స్టేడియంలో చూస్తుంటేనే అంత వర్షంలో కట్టుగా నిలబడ్డారు,
స్టేడియంలో కనీసం 1,00,000 మంది వచ్చుంటారు. ఇంకా చాలామంది టికెట్స్, ఎంట్రీ టికెట్స్, ఎంట్రీ పాసులు దొరక్క బయట ఉన్నారు.
స్టేడియం నిండిపోయింది. అవును అవును.
అదొక్కటే తప్ప పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ కానీ ఇది కానీ అయితే ఈ
ఇంకొకటి సార్, ఆయన ర్యాంపులో నడుస్తున్నప్పుడు అందరినీ ఆపేయండి, ఆగండి నేను ఒక్కనే వెళ్తా అని ముందుకెళ్ళి ఆయన చెప్పేసి ఎవర్రా మనల్ని ఆపేది, మీకు నాకు మధ్య సంబంధాన్ని చెప్పి వెనక్కి వచ్చాడు, తలుచుకుంటూ వెళ్ళాడు.
అవును చెప్పేసి, ఎందుకంటే పాపం ఆయనకి తెలుసు సార్, నా కోసం వచ్చారు, వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదనే ఆయన అంత ఇదిలో కూడా ఆయన డైలాగు చెప్పాడు, ఆయన ర్యాంప్ వాక్ చేశాడు అక్కడ ముందుకెళ్ళి.
అవును, చేయదు.
తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరినీ మ్యాక్సిమం వద్దన్నాడు, మ్యాక్సిమం ట్రై చేశాడు వాళ్ళని సంతోషపరచడం కోసం.
సెక్యూరిటీని రావద్దన్నాడు, గొడుగు కూడా రావద్దన్నాడు. అవును,
ఆయనకి మనసులో అనిపిస్తుంది, అరే నా కోసం వచ్చారు, ఇంత వర్షం పడుతున్నా ఉన్నారు అని అంటే డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు మీ దాకా ఈ వీడియో చేరితే మాత్రం మరోసారి విన్నపం ఏంటంటే మీరు రాజకీయాలు చేయండి, అలాగే అభిమాన సముద్రాన్ని వదలకండి. సో ఇవ్వండి మన ఓజీకి సంబంధించిన ప్రీ రిలీజ్. అలాగే ఇవాళ ట్రైలర్ రిలీజ్ అవుతే మాత్రం మంచి డీటెయిలింగ్ ఇద్దాము డెఫినెట్గా.
షూర్ షూర్ సార్. నిన్న స్పాట్లోనే అడిగారు ఆయన సుజిత్ గారిని, ఏంటి ట్రైలర్ రిలీజ్ చేయలేదని, డిఏ అవ్వట్లేదు అన్నారు.
అవును, కొంచెం మనం స్క్రీన్ మీద చూసాం కానీ అది సరిపోలా.
ఇప్పుడు యూట్యూబ్ రిలీజ్ అవుద్ది.
ఆ యూట్యూబ్లో ఇప్పుడు రిలీజ్ అవుతుందేమో, అది చూసిన తర్వాత మళ్ళీ మనం దాని మీద మంచి రివ్యూ ఇద్దాం.
ఖచ్చితంగా సార్, ఒకటి అనాలిసిస్ ఇద్దాం. Thank you sir, నమస్తే.